Welcome back. గత 10 సంవత్సరాల పాటు పేదల వైద్యాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పేదల వైద్యానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండల కేంద్రంలో 35 కోట్లతో నిర్మించనున్న 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రికి స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డితో కలిసి మంత్రి భూమి పూజ చేశారు.
ధన్యవాదాలు
ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ వచ్చే ఏడాది నాటికి ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని వెల్లడించారు. దేవరకద్రలో 100 పడకల ఆసుపత్రి పూర్తయితే నియోజకవర్గంలోని పేదలకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారిని కాపాడేందుకు ప్రతి 30 కిలోమీటర్లకు ఒక ట్రామా కేర్ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నట్లు తెలియజేశారు.
స్థానిక ఆలోచన చేసినందుకు, అదేవిధంగా డయాలసిస్ సెంటర్ కూడా అందరి తరఫున కూడా.
మహబూబ్ నగర్ జనరల్ ఆసుపత్రిలో కార్డియాలజీ, నెఫ్రాలజీ వంటి అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలను త్వరలో అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక వినూత్నంగా ఆలోచనలు, వైద్య శాఖలో ఆలోచనలు ఆచరణలు చేసుకుంటూ వస్తున్నది. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ తక్షణమే వైద్య శిక్షలు అందించాలి. ఎక్కువ సమయం తీసుకుంటుంది, ప్రాణ నష్టం జరుగుతున్నది. ఆ ప్రాణ నష్టం జరగకుండా ప్రమాదం గురైన వ్యక్తిని కాపాడుకోవాలి. ఆ దిశగా ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ప్రతి 30 కిలోమీటర్లు సగటున 40 కిలోమీటర్లకే కానీ ఒక ట్రామా సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. యాక్సిడెంట్ ప్రమాదం జరిగిన స్థలం నుంచి హాస్పిటల్కు 15 నిమిషాలలో అంబులెన్స్ చేరాలి అంటే కనీసం 30 కిలోమీటర్ల లోపల ఒక ట్రామా సెంటర్ అనేది ఉండాలి. ఆ ట్రామా సెంటరు విలువ సుమారు 5-6 కోట్ల రూపాయలు. ఆ దిశగా దేవరకద్రలో కూడా 100 పడకల హాస్పిటల్, 100 పడకల హాస్పిటల్లో ప్రత్యేకంగా ఒక ట్రామా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నాం.